శ్రీమాత్రే నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో వచ్చేసి కోటి పుణ్యాలకు సాటి ముక్కోటి ఏకాదశి. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారండి. ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి అనేది నమ్మకం. అయితే వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం కూడా ఈ రోజే తీసి ఉంచుతారండి. భక్తులు భగవంతుని దర్శించుకోవడానికి ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటారనమాట. అలాగే శేషతల్పం మీద శయనించే విష్ణుమూర్తి దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలతో కలిసి స్వామివారు భూలోకానికి వచ్చే శుభ సందర్భం ఇదే. అందుకనే వైకుంఠ ఏకాదశి అని అంటారండి, ముక్కోటి ఏకాదశి అంటారు. అంటే ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై ముక్కోటి దేవతలతో భూలోకానికి దిగి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడు కనుక ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సరి సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువలన దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే ఆలాహలం అమృతం రెండు పుట్టాయి. ఈ రోజున శివుడు ఆలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడు అని భక్తుల విశ్వాసం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకి వ్యతిరేకంగా ఉన్న వారి కోసం శ్రీ మహావిష్ణు వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వచ్చి విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందువలనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేశారు. మామూలు రోజుల్లో దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజున భక్తుల్ని ఉత్తర ద్వారం గుండానే వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ఏడాది కూడా తిరుమలలో స్వామిని దర్శించే భక్తులకు ముక్కోటి ఏకాదశి రోజు నుండి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని టీటీడీ బోర్డు నిర్ణయించుకుంది. అయితే ఏకాదశి రోజు ఉపవాసం ఉండేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏందని చాలామందికి సందేహాలు వస్తాయండి. ఏమేమి తినకూడదు అని కూడా చాలామంది సందేహం వస్తుంది. ఏకాదశి రోజు ఏం తినకూడదు అంటే బియ్యము, గోధుమలు, పప్పులు, బఠానీలు అటువంటి అస్సలు తినకూడదండి. అలాగే బియ్యం పిండి, రవ్వ, శనగపిండితో చేసిన పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే మసాలాలు తినకూడదు. ఉల్లిపాయని, ఎల్లిపాయని అస్సలు తినకూడదు. ఏకాదశి రోజు బియ్యంతో చేసిన పదార్థాలని ఎందుకు తినకూడదు అని అంటే, ధాన్యంలో ఆ రోజు ఏకాదశి రోజు పప్పుల్లోనైనా ధాన్యంలోనైనా పాప పురుషుడు ధాన్యంలో ఉంటాడు కాబట్టి ఆ రోజున ఎవరైతే అన్నం తింటారో వారికి మంచిది కాదు అని అంటారండి. అలాగే అన్ని రకాల పండ్లను మనం తీసుకోవచ్చు. బాదం పప్పును తీసుకోవచ్చు, జీడిపప్పును తీసుకోవచ్చు, పెసర వేరుశనగ పప్పులను తీసుకోవచ్చు, ఆలుగడ్డలను తినొచ్చు, పనసపండును తినొచ్చు, గుమ్మడికాయను తినొచ్చు, బొప్పాయికాయను తినొచ్చు, దోసకాయను తినొచ్చు, కొబ్బరికాయను తినొచ్చు. ఇలా కొన్ని కొన్ని వీటినైతే మనం ఆహారంగా తీసుకోవచ్చు. కానీ భోజనం మాత్రం అస్సలు తినకుండా ఉండడం అయితే చాలా మంచిదండి. అంటే అల్పాహారం తీసుకోవడం, టిఫిన్ లాంటివి, అన్నంతో చేసే పదార్థాలు కాకుండా టిఫిన్ లాంటివి తీసుకోవడం చాలా మంచిది. అలాగే చాలామందికి కొంతమందికి అనారోగ్య సమస్యల వల్ల మేము ఉపవాసం ఉండలేము అని అనుకుంటారు. అలాంటి వారు ఉండకపోవడమే చాలా మంచిది. అనారోగ్య సమస్యలు పెంచుకోకుండా తులసి దళాలతోటి స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయండి. సో భక్తితో పూజ చేసుకోండి. ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలి అండి అని చాలామంది సందేహం వస్తుంది. మనం నిత్యం భగవంతుడికి ఎలా పూజ చేసుకుంటామో అలాగే పూజ చేసుకోవాలన్నమాట. కాకపోతే స్వామివారికి మనం విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకుంటున్నప్పుడైనా, విష్ణుమూర్తికి మనం నైవేద్యం పెట్టుకునేటప్పుడైనా తులసి దళం సమర్పించి నైవేద్యం సమర్పించాలండి. అప్పుడే స్వామివారు స్వీకరిస్తారనమాట. అంటే మనము అన్నిటి కలిపి పెడతాం కానీ తులసి దళం ఉన్నప్పుడే స్వామివారు ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారంట. ఎప్పుడైనా మనం స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు తులసి దళం వేయాలి. అలాగే మనం పూజ గదులు అన్ని ప్రతిమలు ఉంటాయి కదండి, ఫోటోలు ఉంటాయి. కానీ వినాయకుడికి నైవేద్యం పెట్టేటప్పుడు మాత్రం తులసి దళం ఉండకూడదు. వినాయకుడి ముందు వినాయకుడి శ్లోకం చెప్పుకొనైనా అక్కడ బెల్లం ముక్క సమర్పించుకొని ఇక్కడ తులసి దళం పెట్టుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించుకోవాలి. ఇలా చేయాలండి. సో ఇవాళ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను.